Welcome back to T K Vlogs అండి.
Welcome back to T K Vlogs.
ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే సాంబార్ చేస్తున్నా అండి. ఇందులో ఈ వెజిటేబుల్స్ ఆ వెజిటేబుల్స్ అని అనకుండా నేను మా పక్కన కొంచెం ప్లేస్ ఉంటుందండి, ఆ ప్లేస్లో వచ్చిన వెజిటేబుల్ తోటే నేను సాంబార్ చేస్తున్నాను. ఎందుకు అంటే మా బాబు నేను ఇది అది అండి ఏ వెజిటేబుల్తో వంటలు చేసినా కానీ ఏవి తినడండి, అన్నీ తీసేస్తుంటాడు. అందుకే నేను ఏం చేస్తా అంటే ప్రతి వెజిటేబుల్ అయితే సాంబార్లో వేయచ్చు కదా అని నేను సాంబార్లో వేసి చేస్తానండి. మీరు ఎలా చేస్తారో చెప్పండి కామెంట్లో. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసానండి. ఇందులో జీలకర్ర, కొంచెం ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి అండి దంచి పెట్టుకున్నాను. పచ్చ పచ్చగా చేసుకోవాలండి. ఇది కొంచెం వేగాక ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ వేయాలండి. ముందే మనము ఆనియన్ మిర్చి రెండు కలిపి వేస్తే మిర్చి ఫ్రై అవ్వదు కదా, అందుకోసం కొంచెం ఫ్రై అవ్వాలి అని చూస్తున్నాను. మిర్చీలు ఇలా మంచిగా వేగాయి చూడండి. ఇలా మంచిగా వేగాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేద్దామండి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక మిగతా వెజిటేబుల్స్ వేద్దాం. నేనైతే ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. మధ్యలో కింద చూడండి, వెల్లుల్లి మంచిగా బ్రౌన్ కలర్లో స్పైసీ మంచి కలర్ వచ్చిందండి. బ్రౌన్ కలర్లో వెల్లుల్లిది మంచి స్మెల్ అయితే వస్తుందండి. మా బాబు అయితే ఎప్పుడైతే సాంబార్ అవుతుంది మమ్మీ, ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని వెయిట్ చేస్తున్నాడు. సాంబార్ ఎప్పుడైతుందా, ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాడు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, దొండకాయ, చెప్పాను కదండి మా చెట్లకి నేను పెట్టుకుంటాను, పక్కన చెట్లు పెట్టాను, అందులో వచ్చిన వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ అన్నీ నేను వేస్తానండి. ఇందులో ఆలు, సొరకాయ, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక టమాటో వేస్తానండి. ముందే వేస్తే కనుక ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి నేను ఫ్రై నేనైతే ఇలా వేస్తాను. మీరు ఎలా వేస్తారో నాకు కామెంట్లు చెప్పండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాం.
కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి మూత పెట్టుకుందామండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. వేసుకొని మంచిగా అంతా కలిపేద్దామండి. వేసుకున్నాక కొంచెం టమాటా మగ్గాక అప్పుడు పప్పు వేద్దాం. ఇవి ఇంకా ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు మనం ఒకసారి పప్పు ఉడకబెట్టాము కదా, ఆ పప్పును చూద్దాం ఒకసారి. పప్పు కూడా మంచిగా మెత్తగా ఉడికిందండి. ఇందులోకి మనము చింతపండు చారు ఇందులో కలిపేద్దాము. ఎందుకంటే పప్పు ఉండలు లేకుండా ఉండాలి అంటే ఈ పప్పులో ఈ చారు వేసి మంచిగా కలిపినామంటే ఉండలు లేకుండా అవుతుంది. ఎందుకంటే పప్పు మెత్తగా అయిన తర్వాత అంత ముద్దలు ముద్దలు రాకుండా ఉండాలి అంటే ఈ చారు ఇందులో వేసి కలుపుతాను. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా. మీరు చేసేది కూడా ఒకవేళ వేరే ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇది మంచిగా ఫ్రై అయ్యింది. ఇందులో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. నేనైతే ముందు వేయనండి, ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేద్దామని చూస్తాను ఎప్పుడైనా. ఇప్పుడు కొంచెం వేసుకుందామండి. అందులోనే మనం ఇప్పుడు పప్పు చారు ఇదంతా కలుపుకున్నాం కదండి చింతపండు రసము, ఇది కూడా ఇందులోనే వేసేద్దాం. ఇందులో మనకు టేస్టీకి తగినట్టుగా కారం కూడా వేసుకుందామండి. మేమైతే కారం కొంచెం తక్కువగానే తింటాము కాబట్టి నేను లైట్గా వేస్తున్నాను. మనం వేసుకున్నాం కదండి పప్పు చారు ఇవన్నీ వేసుకున్నాం, ఉప్పు కారం ఇవన్నీ వేసుకున్నాం కదండి. నేనైతే బయట తీసుకొచ్చిన మసాలాలు ఏవి యూజ్ చేయనండి, ఎందులో యూజ్ చేయను. ఇంట్లో జీలకర్ర మెంతులు వేయించి పట్టుకున్న పౌడర్ అండి ఇది. సాంబార్లోకి నేను ఇదైతే ఇదే యూజ్ చేస్తాను. చాలా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇది వేస్తే. మెంతులు జీలకర్ర వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి నేను ఎప్పుడైనా కానీ ఫ్రెష్గా. చూడండి ఎంత బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఆల్మోస్ట్ అవ్వడానికి రెడీ అయింది. ఇంకొక పది నిమిషాలు మంచిగా మరిగిందంటే బాగుంటుందండి ఈ నురగబోయే వరకు.
వేడి వేడి సాంబార్ రెడీ అండి. ఇదేంటంటే నేను మాకు కరివేపాకు చెట్టు ఉందండి. మా వాడు ఎందులో కరివేపాకులు వేసినా తీసేస్తాడు. అందుకోసం నేను ఇందులో వేస్తా ఇలా. ఏంటంటే అవసరమైతే వాడు తీసినా కానీ ఆకులోంచి రసం అందులోకి వస్తుంది కాబట్టి నేను ఇలా వేస్తాను, తర్వాత తీసేస్తానండి. ఈరోజు మన రెసిపీ సాంబార్ కంప్లీట్ అయిందండి. నేను చేసిన విధానం ఎలా ఉందో చూడండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. మీ కామెంట్లు నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తాయండి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలే మర్చిపోకండి.